ఏం రేటు తీసుకుంటుంది?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేలు, థర్టీ ఫైవ్ థౌజండ్. చేయదుడా మరి ఆవు పిల్ల ఆవును థర్టీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ముప్పై ఐదు వేలకైతే కొనుగోలు చేశారంట. మరి ఎన్నో అవుతుంది పెద్దనా? బుస బుస అంటుంది, ఒకటే అవుతుంది, రెండే. ఎంత వాడాను అది? ఎవరిది ఇది? ఏం రేటు వాడే?
వాళ్ళు ఫైన్ ఆరు అక్కడ బయటికి వెళ్ళారు.
నలభై నాలుగా?
నలభై నాలుగు చెప్పినాడు, ఇంకేం తగ్గలేడు.
తీసుకున్నారా?
తీసుకోలేదు.
తీసుకోలే. కొన్నాడా?
నలభై నాలుగు చెప్పిండు, ఇంకా కొన్నింది లేదు.
కొనింది లేదా? అట్లా చెప్పు. ఫార్టీ ఫోర్ థౌజండ్ అంట మొత్తానికి, నలభై నాలుగు వేలు చెప్తున్నారు, కొనలేదని చెప్తున్నారు. ఆమె అయితే ఈ విధంగా ఉంది. ఎన్నో అవుతుంది అంట అది?
రెండు అవుతుందని చెప్పి రెండోదో మూడోది.
ఇంకా వ్యాపారం అయితే అయిపోలేదంట, వీళ్ళు అడుగుతున్నారంట. మీరు ఎంతవరకు అడుగుతారు?
ముప్పై నాలుగు అడిగిన.
ముప్పై నాలుగు అడిగారు.